సో ఇప్పుడు చూడండి, మనం ఇంతకుముందు త్రీ బై త్రీలో ఎలా చెప్పాం. సో ఇలా మొత్తం ఈ వైట్ లేయర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన టైంకి మనకి ఏమవుతుందంటే ఇలా రెండు కలర్స్ సేమ్ కలర్స్ ఉండి మధ్యలో ఒక డిఫరెంట్ కలర్ ఉండి సో కనిపిస్తాయి అని చెప్పాం. సో ఇక్కడ నాకు ఏమి ఆ కేసు ఏం కనిపించలేదు. ఈ రెండు చివర్లో కూడా ఒకే కలర్ ఉంటుంది, మధ్యలో వేరే డిఫరెంట్ కలర్ ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేసాం, త్రీ బై త్రీలో ఈ రెండు కార్నర్ పీసెస్ని సేమ్గా ఉన్న వాటి వైపు దగ్గరికి ఇలా మ్యాచ్ చేసి ఇలా రెండు ఇలా వన్ డిఫరెంట్ కలర్ ఉన్నదాన్ని వెనకాల పెట్టి సో మనం నేను ఒక ఆల్గోరిథం చెప్తే దాన్ని ఫాలో అయ్యాం. సో ఇక్కడ నాకు ఆ కేసు అనేది ఎక్కడా కనిపించలే. సో ఈ లేయర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు ఆ కేసు అనేది కనిపించింది అనమాట. సో అలా నేను చెప్పిన కేసు అనేది త్రీ త్రీ బై త్రీ ప్రకారం మీకు త్రీ బై త్రీలో రాకపోవచ్చు, ఇందులో కూడా రాకపోవచ్చు. వస్తేనేమో దాన్ని నెక్స్ట్ స్టెప్ ఫాలో అవడమే. సో ఇక్కడ రాలేదు కాబట్టి ఏదో ఒక ఫేస్ని మనం తీసుకొని ఏ ఫేస్ అయినా తీసుకోవచ్చు. ఈ కేసులో ఇలా రెండు ఇలా ఫామ్ అవ్వకుండా డిఫరెంట్ పీసెస్ ఫామ్ అవ్వకుండా ఉన్నప్పుడు ఏదో ఒక ఫేస్ని తీసుకొని నేను చెప్పే ఆల్గోరిథం అప్లై చేయండి. R dash F R dash B two R F dash R dash B two R two. So దేన్ని ఎలా తిప్పాలి ఏంటనేది త్రీ బై త్రీలో నేను అన్నీ చెప్పా. సో ఈ ట్యూటోరియల్ చూడండి. సో ఇలా చేయడం ద్వారా ఇప్పుడు నేను చెప్పిన కేసు అనేది మీకు ఐడెంటిఫై అవుతుంది. చూడండి, ఇలా రెండు పీసెస్ వచ్చి మధ్యలో ఒక టూ వేరే డిఫరెంట్ కలర్ వస్తుంది. సో ఈ కేసులో నేనేం చేయాలి, సో ఇలా టూ డిఫరెంట్ పీసెస్ ఉన్న కార్నర్ పీసెస్ని ఇలా ఈ ఈ కలర్స్ మ్యాచ్ చేయాలి. ఎందుకంటే నేను ఇక్కడ గ్రీన్ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఈ గ్రీన్ యొక్క పీసెస్కి నేను మ్యాచ్ చేస్తున్నా. ఇలా వైట్ ఈ రెడ్ కలర్ అనేది డిఫరెంట్ పీస్ అనమాట. సో ఇలా ఫామ్ చేసిన తర్వాత దీన్ని నేను ఇలా వెనకాల పెట్టుకొని దీని ఆపోజిట్ దాన్ని ఫేస్ కింద తీసుకోవాలన్నమాట. ఇలా ఫేస్ కింద తీసుకొని నేనేం ఆల్గోరిథం యూజ్ చేయాలి, సో మళ్ళీ అదే యూజ్ చేయండి. సో నేను చెప్పే ఆల్గోరిథం యూజ్, ఇప్పుడు దీనికి ఏదైతే ఆల్గోరిథం యూజ్ చేసామో అదే ఆల్గోరిథం. సో ఇలా ఈ ఫేస్ పెట్టుకొని అప్లై చేయాలన్నమాట. R dash F R dash B two R F dash R dash B two R two B two R two ఇలా చేయడం ద్వారా సో మనకేమవుతుంది చూడండి, ఇలా అన్ని పీసెస్ అన్నీ కూడా ఇలా వచ్చినాయి. నేను ఇంతకుముందు త్రీ బై త్రీలో చెప్పినప్పుడు ఏమైంది, ఒక పీస్ మొత్తం కూడా ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇలా మొత్తం ఒక కలర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కలర్ కంప్లీట్ అయిన పీస్ నేను వెనకాల పెట్టుకొని సో నేను ఒక ఫైనల్ ఆల్గోరిథం చెప్తే ఆ ఆల్గోరిథం వేయగానే అది టూ టైమ్స్ వేయగానే మనకి కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా ఈ కేసు అనేది కూడా మనకి వస్తుందని నేను త్రీ బై త్రీలో ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఆ త్రీ బై త్రీ ట్యూటోరియల్స్లో కూడా మళ్ళీ ఈ కేసు నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఈ కార్నర్స్లో ఏవైతే కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ దగ్గరకు మనం తీసుకెళ్ళి మ్యాచ్ చేయాలన్నమాట. సో చూడండి, ఇలా బ్లూ బ్లూ మ్యాచ్ అయిపోయినాయి, ఇలా ఆరెంజ్ ఆరెంజ్ మ్యాచ్ అయినాయి, green green red red match అయినాయి, మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ ఉన్నాయి. సో ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఏదో ఒక ఫేస్ని ఏదో ఒక ఫేస్ని మనం ఇలా పెట్టేసుకొని సో నేను చెప్పే ఆల్గోరిథంని అప్లై చేయండి, ఫైనల్ ఆల్గోరిథం. ఈ ఇదే ఆల్గోరిథమ్స్ నేను సేమ్ త్రీ బై త్రీ ట్యూటోరియల్స్లో కూడా ఇవే ఆల్గోరిథమ్స్ యూజ్ చేశాను, డిఫరెంట్ ఏం యూజ్ చేయాలి. సో ఇందులో వచ్చే డిఫికల్టీస్కి మాత్రం దీనికి సంబంధించిన ఆల్గోరిథమ్స్ ఒకటి రెండు యాడ్ అయినాయి అంతే. సో ఇప్పుడు నేను ఈ ఆల్గోరిథం అప్లై చేస్తున్నా. సో చూడండి, F two U dash R dash L, face ఏమాత్రం కూడా కలపకూడదు, F two R L dash U dash F two. So ఇది వేయటం ద్వారా మనకేమవుతుంది, సో చెక్ చేయండి. సో మనకేమీ కాల. సో నాకు ఇలా అన్నీ కూడా అన్ని సైడ్స్ ఇలా ఇలా ఫామ్ అయినాయి. ఇంతకుముందు మనం చేసింది ఎలా ఉంది, సో ఈ ఫైనల్ ఆల్గోరిథం అప్లై చేయగానే సో మనకు ఒక కంప్లీట్ మొత్తం ఒక కలర్ అనేది కంప్లీట్ అయిపోయి, సో దాన్ని వెనకాల పెట్టేసి మళ్ళీ మనం దానికి ఆపోజిట్లో ఉన్న దాన్ని ఫేస్ కింద తీసుకొని మళ్ళీ ఫైనల్ ఆల్గోరిథంని ఒక ఒక వన్ టైం అప్లై చేస్తే ఒకసారి కంప్లీట్ అవుద్ది, ఒకసారి టూ టైమ్స్ అప్లై చేస్తే కంప్లీట్ అవుద్ది అని చెప్పాం. సో ఇక్కడ ఏమవుతుందంటే సో ఇలా అన్నీ ఇలా కలర్స్ మ్యాచ్ అయిన తర్వాత ఫైనల్ ఆల్గోరిథం అప్లై చేస్తే మనకి cube అనేది ఒక సైడ్ కూడా కంప్లీట్ అవ్వదు, ఏ మార్పులే ఉండవు. చూడండి, నేను త్రీ బై త్రీలో చెప్పిన ఆ ఫైనల్ ఆల్గోరిథం ఇక్కడ అప్లై చేస్తే ఇక్కడ అప్లై అవ్వదు అనమాట. ఈ ఇందులో వచ్చే కొన్ని డిఫికల్టీస్లో నేను మళ్ళీ దానికి సంబంధించిన ఆల్గోరిథమ్స్ చెప్తున్నా. సో ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పాము, సో ఇలా ఫామ్ అయినప్పుడు ఏదో ఒక ఫేస్ తీసుకొని so F two U dash R dash L F two R L dash U dash F two. So ఒక్కొక్కసారి చూడండి, సో ఇదే ఆల్గోరిథంని ఫైనల్ ఆల్గోరిథంని నేను ఇది థర్డ్ టైం అప్లై చేస్తే ఇలా ఇలా ఫామ్ అయింది నాకు, ఇలా ఫామ్ అయింది, రెడ్ బ్లూ ఫామ్ అయింది అనమాట థర్డ్ టైం అప్లై చేసి. సో ఇంతకుముందు మనకి ఏమైంది, ఒకసారి అప్లై చేయగానే ఫైనల్ ఆల్గోరిథము సో ఇలా ఒకవైపు మొత్తం కంప్లీట్ అయిపోయి దీన్ని వెనకాల పెట్టేసి సో మనం దీన్ని ఆపోజిట్ దాన్ని ఫేస్ కింద తీసుకొని కంప్లీట్ చేస్తాం. సో ఇక్కడ నాకు మరి ఇలా రెండు కలర్స్ ఫామ్ అయినాయి. సో అదే ఇప్పుడు మీ ఫైనల్ ఆల్గోరిథం ఈ స్టేజ్లో ఇలా ఉన్నప్పుడు అప్లై చేస్తే సో ఒకసారి ఏం మార్పు ఉండకపోవచ్చు, సెకండ్ టైం ఏం మార్పు ఉండకపోవచ్చు, సో థర్డ్ టైము ఇలా కంప్లీట్ అయింది చూడండి. సో ఇలా కంప్లీట్ అయింది. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఏం చేయాలి, సో ఇంతకుముందు మనం చెప్పిన దాని ప్రకారం ఏమైంది, సో ఇలా ఇటు ఒక సైడ్ మొత్తం కంప్లీట్ అయితే దీన్ని వెనకాల పెట్టుకొని దీనికి ఆపోజిట్లో ఉన్న దాని ఫ్రంట్ కింద తీసుకొని ఫైనల్ ఆల్గోరిథం అప్లై చేయను అన్నాం. మరి ఇక్కడ రెండు ఫేసెస్ కంప్లీట్ అయినాయి. సో ఇలా రెండు ఫేసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఒకవేళ అప్లై చేసి చూద్దాం, ఫైనల్ ఆల్గోరిథం అప్లై చేస్తే అవుతుందా లేదా. నేను మళ్ళీ అప్లై చేస్తున్నా, F two U dash R dash L F two R L dash U dash F two. చూసారా, ఇప్పుడు ఫైనల్ ఆల్గోరిథం అప్లై చేస్తే ఏమైంది, ఈ సైడ్స్ అనేవి ఆపోజిట్లో మ్యా అయిపోయింది అనమాట. మరి ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ, సో ఈ ఇంతకుముందు చెప్పిన ప్రకారం అయితే ఎక్కడ నా కండిషన్ అయితే పక్క పక్కన అవుతున్నాయి, లేకపోతే ఇలా ఆపోజిట్ అవుతున్నాయి. సో మళ్ళీ ఒకసారి మనం ఇంతకు త్రీ బై త్రీలో చెప్పినట్టుగా సో లేని వైపు పెట్టుకొని మళ్ళీ ఒకసారి అప్లై చేసి చూద్దాం. ఇప్పుడు ఏమవుద్ది, final algorithm F two U dash R dash L F two R L dash U dash F two. So ఏమైంది ఇప్పుడు? సో మళ్ళీ మామూలుగా మామూలు కండిషన్కి వచ్చేసింది అనమాట. సో ఇలా చేయడం ద్వారా సో మనకు అన్నీ కూడా సో ఇంకా ఈ మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది కానీ cube అనేది సాల్వ్ అవ్వట్లా. సో అయితే రెండు సైడ్లు పక్క పక్కన అవుతున్నాయి, లేకపోతే ఆపోజిట్ సైడ్స్ అవుతున్నాయి, ఒక సైడ్ మాత్రం కంప్లీట్ అవ్వట్లా. సో ఇది ఒక డిఫికల్టీ అనమాట. లాస్ట్లో ఈ ఫోర్ బై ఫోర్ క్యూబ్స్లో వచ్చే డిఫికల్టీ ఇది. సో ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే నేను ఒక ఆల్గరిథం చెప్తున్నా. సో ఆల్గరిథం యూజ్ చేయడం ద్వారా సో ఒక రెండు స్టెప్స్లో మనకు కంప్లీట్ అయిపోయింది అనమాట cube అనేది. సో ఈ ఆల్గరిథం ఫాలో అవ్వండి. సో ఫేస్ ఏ ఎటువైపు అయినా పెట్టుకోవచ్చు. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫేస్ మాత్రం ఎటువైపు అయినా పెట్టుకోవచ్చు, ఎందుకు ఇలా అన్ని కలర్స్ మ్యాచ్ అయ్యే మధ్యలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఎటువైపు కంప్లీటెడ్గా అవ్వలేదు కాబట్టి మనం ఫేస్ని ఎటువైపు అయినా పెట్టుకొని ఈ ఆల్గరిథం అప్లై చేయండి. You two, so small యూని క్యాపిటల్ యూని కలిపి టూ టైమ్స్ క్లాక్ వైజ్లో తిప్పాలి you two. అలానే క్యాపిటల్ are small ఆర్ని క్లాక్ వైజ్లో టూ టైమ్స్ తిప్పాలి are two. అలానే ఓన్లీ యూని తిప్పాలి టూ టైమ్స్ you two. అలానే స్మాల్ ఆర్ని టూ టైమ్స్ క్లాక్ వైజ్లో తిప్పాలి. చూడండి ఇది నాకు స్మాల్ are అని చెప్పా, దీన్ని క్లాక్ వైజ్లో టూ టైమ్స్ తిప్పాలి, ఓన్లీ ఆ లేయర్ని మాత్రమే తిప్పాలి. అలానే you two only యూని two times. అలానే are two capital ఆర్ని స్మాల్ ఆర్ని కలిపి టూ టైమ్స్ తిప్పాలి. అలానే you two రెండు యూని క్యాపిటల్ you small యూని కలిపి తిప్పాలి టూ టైమ్స్ క్లాక్ వైజ్లో. సో ఇలా తిప్పడం ద్వారా ఏమైంది నాకు చూడండి, ఇప్పుడు చెక్ చేయండి, ఇలా మొత్తం ఒక సైడ్ మొత్తం కంప్లీట్ అయింది. ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనకి త్రీ బై త్రీ ఎలా సాల్వ్ చేసాం అది తెలుసు మనకి. సో ఇలా కంప్లీట్ అయితే సో మళ్ళీ దీన్ని మనం వెనకాల పెట్టేసి సో మనం ఇలా ఈ ఆల్గరిథంను అప్లై చేస్తున్నాం అంతే కదా. ఇంతకుముందు త్రీ బై త్రీలో మనం ఇదే చేసాం.